Akkamahadevi స్టే ప్యాకేజీలో భాగంగా ఆమ్రాబాద్ మండలం దోమలపెంట గ్రామంలో నూతన అతిథి గృహాలను MLA Chikkudu Vamsi Krishna, జిల్లా అటవీ అధికారి రోహిత్ గోపిడి ప్రారంభించారు. అక్కడి నుంచి పడవలో Akkamahadevi ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. Akkamahadevi గుడికి చేరుకోవాలంటే కాలినడకన లేదా బోటులో వెళ్లాల్సి ఉంటుంది. ఇందుకోసమే అటవీ శాఖ అధికారులు యాప్ ద్వారా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. యాప్లో బుకింగ్ చేసుకున్న వారికి octopus view point, Srisailam back water నుంచి బోటు ప్రయాణంలో ఆలయానికి చేరుకునే విధంగా సౌలభ్యం కల్పించారు.
కేవ్స్ అయితే న్యాచురల్ న్యాచురల్ గా మనం శిల్పి ఏ రకంగా చెప్తాడో ఆ రకంగా పిల్లర్స్, తర్వాత దాని భీము, లోపల రెండు కేవ్స్ ఉంటాయి. ఒకవైపు బ్యాట్స్ అంటే గబ్బిలాలు ఉంటాయి, ఒకవైపు లోపల చాలా దూరం ఎంత ఎంత లోపలికి ఆ కేవ్ ఆ గుహ ఎంతవరకు ఉందని ఎవరికి తెలియదు. కొన్ని కిలోమీటర్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ నుంచి ఉమామహేశ్వరుని గుడి ఏదైతే ఉందో అక్కడి వరకు ఉంటుందని అంటా ఉంటారు. దానికి ఇప్పటివరకు ఎవరు ఎవరు కూడా పోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ప్రాంతాన్ని చూడాల్సిందిగా మీ అందరు కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఇది తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్, అదేవిధంగా తెలంగాణ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ జాయింట్ వెంచర్తో చేస్తున్నటువంటి ఈ టూరిజాన్ని మీరందరూ కూడా ఆదరించాలని కోరుతూ ఈ రకంగా డెవలప్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ